అందరికీ నమస్కారం. ఆక్వా రంగం అన్నది మన ఆంధ్ర రాష్ట్రానికి తలమానికం అని చెప్పి మనందరికీ తెలుసు. దేశ ఎక్స్పోర్ట్స్లో కనుక మనం చూసుకుంటే, ఎగుమతుల్లో కనుక మనం చూసుకుంటే దగ్గర దగ్గర 64,000 కోట్ల రూపాయల మేరకు ఈ ఒక్క రంగమే ఎక్స్పోర్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి మన దేశంలో ఉన్నది. ఇవాళ డొనాల్డ్ ట్రంప్ విధించినటువంటి రెసిప్రోకల్ ట్యాక్స్ ఏదైతే ఉన్నదో, మన దేశం నుండి వారు దిగుమతి చేసుకుంటున్నటువంటి ఉత్పత్తుల మీద వారు 26% ట్యాక్స్ విధించినటువంటి నేపథ్యంలో ఈ రంగం చాలా ఇబ్బందుల్ని ఎదుర్కొంటున్నది. ఈ నేపథ్యంలో ప్రత్యక్షంగా నేను ఒక డెలిగేషన్ని, ఈ ఆక్వా రంగానికి సంబంధించినటువంటి డెలిగేషన్ని నేను పీయూష్ గోయల్ గారి దగ్గరికి, అంటే కామర్స్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో వారి వద్దకు వీరందరినీ కూడా నేను ప్రత్యక్షంగా తీసుకువెళ్ళడం జరిగింది. అప్పుడు ఈ రంగానికి సంబంధించినటువంటి వారందరూ కూడా పీయూష్ గోయల్ గారితో రెసిప్రోకల్ ట్యాక్స్ వలన ఈ రంగం ఎదుర్కొనేటువంటి సమస్యలు వారితో క్షుణ్ణంగా చర్చించడం జరిగింది. అప్పుడు పీయూష్ గోయల్ గారు భరోసా ఇచ్చారు, మేము ఖచ్చితంగా ఈ రంగాన్ని ప్రాధాన్యత క్రమంలో తీసుకుంటామని చెప్పి వారు ఆనాడు భరోసా ఇవ్వటం జరిగింది. అయితే తిరిగి డొనాల్డ్ ట్రంప్ గారు 26% ట్యాక్స్ విధించినటువంటి నేపథ్యంలో నేను స్వయంగా నిర్మలా సీతారామన్ గారికి, దేశ ఆర్థిక మంత్రి గారికి నేను ఫోన్ చేశాను. అప్పట్లో వారు నా ఫోన్ తీసుకోలేకపోయినా వారు వెంటనే నాకు రిప్లై ఇచ్చారు, ఫోన్ చేయటం కూడా చేశారు. ఆ సందర్భంలో మన ఆక్వా రంగం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు వారికి వివరించగా, ఈ యొక్క రంగం ఏదైతే ఉందో ఆక్వా రంగం మాకు ప్రాధాన్యత క్రమంలో అగ్రగామిగా ఉన్నది. పిఎంఓతో ఉన్నటువంటి గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ ఈ రంగం ఎదుర్కొనేటువంటి సమస్యలన్నీ కూడా అక్కడ వారితోటి మేము క్షుణ్ణంగా చర్చించడం జరిగింది. డొనాల్డ్ ట్రంప్ గారితో కూడా అవసరమైతే మాట్లాడటానికి మేము అడుగు ముందుకు వేస్తామని చెప్పి వారు చెప్తూ, ఖచ్చితంగా ఈ రంగాన్ని ఆదుకోవడానికి మా వంతు ఏదైతే మేము చేయగలమో అది ఖచ్చితంగా చేస్తామని చెప్పి నిర్మలా సీతారామన్ గారు చెప్పడం జరిగింది. కనుక నిర్మలా సీతారామన్ గారికి, అదేవిధంగా పీయూష్ గోయల్ గారికి, ప్రధాని గారికి కూడా నేను స్వయంగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా ఈ రంగం ఎదుర్కొనేటువంటి సమస్యలు ఈ యొక్క రెసిప్రోకల్ ట్యాక్స్ వలన వారు కూడా పీయూష్ గోయల్ గారికి ఉత్తరం రాశామని చెప్పి మన మీడియాలో కూడా చూసాం. అయితే అన్ని విధాలా కూడా ఈ రంగం ఎదుర్కొనేటువంటి సమస్యలు, ఈ రంగం యొక్క ప్రాధాన్యతని గుర్తించి ఈ రంగాన్ని ఆదుకోవడానికి అన్ని వైపుల నుండి అందరూ ముందుకు వస్తున్నటువంటి సందర్భంలో మనం అందరం కూడా ఈ రంగానికి అండగా నిలుద్దాము అని చెప్పి పిలుపునిస్తూ, దీన్ని రాజకీయం చేయవద్దు అని చెప్పి అభ్యర్థిస్తూ నమస్కారం.